ఈరోజు మేము చూపించబోతున్న రెసిపీ వచ్చి bajjilu. bajjilu అంటే మూడు రకాల బజ్జీలను ఏ విధంగా ఒకే పిండితో ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ క్లియర్గా చూద్దాం ఫ్రెండ్స్. సో ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం పదండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దిల్లు.
హలో ఫ్రెండ్స్, నేను మీ కరిష్మాని. Welcome to Dillu Karishma's kitchen.
Welcome to Dillu Karishma's kitchen. బజ్జీలకు కావలసిన పదార్థాలు: ఒక రెండు కప్పుల వరకు ఇక్కడ శనగపిండిని శుభ్రంగా స్ట్రెయిన్ చేసుకొని తీసుకోవాలి. అలాగే ఒక పెద్ద అరటికాయ, ఒక బంగాళాదుంప, ఒకటి ఉల్లిపాయ, ఒక టీ స్పూన్ అంతా ఇక్కడ వాముని తీసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఇందులో నేను కొద్దిగా కారాన్ని, అలాగే కొద్దిగా పసుపుని, రుచికి తగ్గట్లుగా ఉప్పుని కూడా నేను వాడతాను ఫ్రెండ్స్. ఇందులో మనం మూడు రకాల బజ్జీలను తయారు చేసుకోవడానికి ముందుగా ఈ విధంగా మనం ముందుగా తీసుకున్న శనగపిండిని ఈ విధంగా మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి ఫ్రెండ్స్. తీసుకుని ఇందులోకి ఒక పావు టీ స్పూన్ అంతా బేకింగ్ సోడాని వేసుకోవాలి. బేకింగ్ సోడా అంటే వంట సోడా ఫ్రెండ్స్. వంట సోడాని ఈ విధంగా ఒక పావు టీ స్పూన్ వరకు తీసుకోవాలి. అలాగే ఇందులోకి రుచికి తగ్గట్లుగా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా చక్కగా రుచికి తగ్గట్లుగా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. నేను చూపించిన ఈ క్వాంటిటీస్ని తీసుకుని మీరు కనుక చేసుకుంటే బజ్జీలను చక్కగా ప్రిపేర్ చేయగలరు ఫ్రెండ్స్. ఇలా చక్కగా పావు టీ స్పూన్ అంత పసుపును కూడా తీసుకొని ఇప్పుడు మరొక పావు టీ స్పూన్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో పసుపు కారం వేయడం వలన మంచి రంగుతో పాటు చాలా చక్కటి రుచితో కూడా వస్తాయి ఫ్రెండ్స్. చాలామంది కారం వేయకుండా కూడా చేస్తారు. మీకు నచ్చితే కారం వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. కానీ వేస్తే మాత్రం రుచి అనేది చాలా చాలా బాగుంటుంది ఈ బజ్జీలది. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక టీ స్పూన్ అంతా మనం ఇందాక తీసుకున్న వాము ఏదైతే ఉందో ఆ వాముని చేత్తో చక్కగా ఈ విధంగా క్రష్ చేసి వేసుకోవాలి. ఇలా క్రష్ చేయడం వలన వాములో ఉండే ఫ్లేవర్ అంతా చక్కగా పిండిలో పట్టి మంచి అరోమాతో పాటు మంచి రుచిగా కూడా ఉంటాయి. డైజెషన్కి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది వాము అనేది. ఇలా మనం శనగపిండితో ఏ ఐటెం చేసినా అందులోకి వామును తీసుకుని చేయడం వలన చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది, రుచిగా ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా నీళ్ళను యాడ్ చేసుకుని థిక్ బ్యాటర్ లాగా కలుపుకోవాలి. అంటే మరీ థిక్గా కాదు, అలా అని పల్చగా కాదు ఫ్రెండ్స్, మధ్యస్థంగా ఉండేలాగా చక్కగా వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి అనేది ఒకే డైరెక్షన్లో చాలా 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 చక్కగా కలుపుకోవాలి. అప్పుడే మన బజ్జీలు అనేవి బజ్జీలు బూరెల్లాగా పొంగుతూ వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా చక్కగా రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండేలాగా కలుపుకోవాలి. మా తమ్ముడు బజ్జీల స్పెషలిస్ట్ ఫ్రెండ్స్, చాలా బాగా వేస్తాడు బజ్జీలు అనేవి. మా తమ్ముడే కలుపుతున్నాడు. ఇది మొత్తం ప్రాసెస్ అంతా మా తమ్ముడు చేస్తున్నాడు ఫ్రెండ్స్. ఇలా చక్కగా కలుపుకుంటూ వీటిని ఇప్పుడు మనం కలుపుకున్న bajji batter ఏదైతే ఉందో ఇలా కలుపుకున్నాక రెడీగా పక్కన పెట్టుకుని, అలాగే ఒక బౌల్లోకి ఉప్పుని అలాగే పసుపుని యాడ్ చేసుకుని ఇలా ఉప్పు నీళ్ళని తీసుకుని, అలాగే ఒక చాపింగ్ బోర్డ్ని తీసుకుని ఇప్పుడు bajji తయారు చేసుకోవడం కోసం ముందుగా మనం అరటికాయని తీసుకొని అరటికాయ పై ఉన్న తొక్క మొత్తం రిమూవ్ చేసి తీసుకోవాలి. ఈ విధంగా మీ దగ్గర పీలర్ కనుక ఉంటే పీలర్ సహాయంతో కూడా పై ఉన్న లేయర్ మొత్తం పీల్ చేయొచ్చు, లేదంటే ఈ విధంగా నైఫ్ సహాయంతో అయినా మొత్తం పీల్ చేసి తీసుకోవచ్చు. అరటికాయ పై ఉన్న తొక్క అనేది పూర్తిగా తీసేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, కొద్దిగా గ్రీన్ గ్రీన్గా కనిపిస్తున్నట్టు తీసుకున్నా కూడా పర్వాలేదు bajji కోసం. అలానే పీల్ చేయాలి కూడా, పూర్తిగా వైట్గా కనిపించేలాగా పీల్ చేయకూడదు. చూస్తున్నారు కదా తమ్ముడు ఏ విధంగా తీస్తున్నాడో, మొత్తం చక్కగా ఈ విధంగా అరటికాయని పీల్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే అరటికాయ bajji చేస్తున్నప్పుడు ఈ విధంగానే పీల్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చక్కగా ఈ విధంగా పీల్ చేసుకున్నాక ఇప్పుడు ఏ షేప్లో అరటికాయని కట్ చేసుకోవాలో చూద్దాం. ఇలా చక్కగా అరటికాయని తీసుకుని లాస్ట్ ఎడ్జ్లో చిన్నది ఈ విధంగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా లాస్ట్ ఎడ్జ్ కట్ చేసి ఇప్పుడు సన్న స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. మరీ లావుగా ఉండొద్దు, అలాగని మరీ పల్చగా కూడా ఉండొద్దు ఫ్రెండ్స్ ముక్కలు అనేవి. అలాగే ఫ్రెండ్స్, మీ దగ్గర కనుక ఆలు స్లైసర్ ఉంటే ఆ స్లైసర్తో కూడా కట్ చేసుకోవచ్చు. అలా అయితే ముక్కలన్నీ ఒకే షేప్లో చక్కగా వస్తాయి. లేదంటే ఈ విధంగా చూసుకుని ఇలానే ఈజీగా ఉంది అనుకునే వాళ్ళకి ఇలా కూడా కట్ చేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నంత థిక్నెస్తోనే కట్ చేసుకోవాలి ఎప్పుడైనా సరే బజ్జీల కోసం. మా తమ్ముడు చాలా బాగా కట్ చేస్తున్నాడు కదా ఫ్రెండ్స్, వాడికి బాగా అలవాటు ఫ్రెండ్స్, బాగా వేస్తూ ఉంటాడు మా కోసం బజ్జీలు అనేవి. చూసారు కదా ఎంత చక్కగా మొత్తం ముక్కలన్నీ కట్ చేశాడో కదా, ఒకే బాగా ఒకే షేప్లో వచ్చినట్టు కట్ చేశాడు కదా. ఎప్పుడైనా మనం కట్ చేసిన అరటికాయ బజ్జీల కోసం ఈ విధంగానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే తీసుకున్న పసుపు అలాగే అందులో ఉప్పు కూడా వేసుకుని నీళ్ళని తీసుకున్నాం కదా, ఆ నీళ్ళల్లోకి ఈ ముక్కలన్నింటినీ తీసుకోవాలి. ఎందుకు ఇలా పసుపు ఉప్పు వేసి తీసుకోవాలి అంటే ఫ్రెండ్స్, ఇది అరటికాయని తీసుకున్నప్పుడు అరటికాయ అనేది నల్లబడిపోతుంది కదా, అలా నల్లబడకుండా ఉండడం కోసం ఎక్కువసేపు ఫ్రెష్గా తెల్లగా ఉండడం కోసం ముక్కలు ఈ విధంగా తీసుకోవాలి. అలాగే తర్వాత మనం ఇంకొకటి కూడా తీసుకున్నాం కదా బంగాళాదుంప, బంగాళాదుంపని కూడా తీసుకుని ఈ విధంగా పైనున్న లేయర్ మొత్తం రిమూవ్ చేసి తీసుకోవాలి. అంటే పైనున్న తొక్క మొత్తం ఈ విధంగా తీసుకోవాలి. చక్కగా మొత్తం తీసుకున్న తర్వాత ఇప్పుడు ఆలూని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ఇలా చక్కగా ఆలూని మాత్రం ఇలా మధ్యలోంచి కట్ చేసుకోవాలి. చక్కగా దీన్ని కూడా మరీ లావుగా కట్ చేయొద్దు, అలాగని మరీ సన్నగా కట్ చేయకుండా చక్కగా ముక్కలన్నీ ఒకే షేప్లో వచ్చేలాగా ఇలా మధ్య నుంచి కట్ చేసుకోవాలి. అలాగే లాస్ట్ ఎడ్జ్ నుంచి కూడా కట్ చేయొచ్చు ఫ్రెండ్స్. బజ్జీలు అనేవి చిన్న సైజులో వస్తాయని ఈ విధంగా మధ్యలోంచి కట్ చేసుకుంటే బజ్జీలు అనేవి పెద్దగా వస్తాయి కాబట్టి ఈ విధంగా కట్ చేసుకోవాలి. చక్కగా చూస్తున్నారు కదా ఏ విధంగా కట్ చేస్తున్నాడో. చక్కగా అందరి దగ్గర ఆలు స్లైసర్స్ అనేవి అవైలబుల్లో ఉండవు కదా ఫ్రెండ్స్. నైఫ్తో అయితే అందరికీ ఈజీగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా కట్ చేసి చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూసారు కదా చక్కగా ఒక్క ఆలుకి ఎన్ని ముక్కలు వచ్చాయో కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా తమ్ముడు చూపిస్తున్నాడు కదా, అలా అన్ని ముక్కలు అదే థిక్నెస్తో కట్ చేసుకోవాలి. అప్పుడే మనం బజ్జీలు చేసుకునేటప్పుడు లోపలి వరకు చక్కగా మనం తీసుకున్న వెజిటేబుల్ ఏదైనా సరే చక్కగా కుక్ అవుతుంది ఇలా ఈ విధంగా కట్ చేసుకుంటే. ఇప్పుడు చక్కగా మనం తీసుకున్న బంగాళాదుంపని కూడా వాటర్లోకి తీసుకున్నాక ఇంకా లాస్ట్లో ఆనియన్ మిగిలి ఉంది కదా ఫ్రెండ్స్, ఆనియన్ని చక్కగా పైనున్న పొట్టంతా రిమూవ్ చేసి ముందుగానే తీసుకుని శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్నాం ఫ్రెండ్స్ మేము. ఇప్పుడు దీన్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే దీన్ని మాత్రం రౌండ్ ముక్కల్లాగా చక్కగా కట్ చేసుకోవాలి. దీన్ని కొద్దిగా లావుగానే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్ ఆనియన్ని. ఎప్పుడైనా సరే ఆనియన్ని కనుక సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసామంటే లోపల ఉన్న లేయర్స్ అన్నీ విడిపోతాయి కాబట్టి ఇలా కొద్దిగా లావుగా వచ్చేలాగానే కట్ చేసుకోవాలి. నాకైతే ఈ onion bajji the favourite అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. నాకు చాలా ఇష్టం onion bajji అంటే అన్ని బజ్జీల కంటే. ఇలా చక్కగా మొత్తం ఆనియన్ని కూడా కట్ చేసుకోవాలి. ఆనియన్ని వాటర్లో వేసుకోవాలా అనే డౌట్ ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఆనియన్ని వాటర్లోకి తీసుకునే అవసరం లేదు ఫ్రెండ్స్. ముందుగానే మొత్తం కట్ చేసి అది శుభ్రంగా కడిగి మేము తీసుకున్నాం కాబట్టి వాటర్లో వేయనవసరం లేదు. ఇప్పుడు మన బజ్జీలను ప్రిపేర్ చేసుకోవడం కోసం ఈ విధంగా థిక్గా ఉండే ఒక కడాయిని తీసుకుని చక్కగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ముందుగానే నేను హీట్ చేయించుకుంటున్నాను ఫ్రెండ్స్ ఆయిల్ అనేది. ఇలా చక్కగా ఆయిల్ హీట్ ఎక్కాక మనం ముందుగా వాటర్లోకి తీసుకున్నాం కదా బంగాళదుంపని అలాగే అరటికాయని కూడా, వాటిని పొడి క్లాత్తో చక్కగా తడి అనేది ఏమీ లేకుండా ఈ విధంగా తుడిచి తీసుకోవాలి. ఇలా చక్కగా తుడిచి తీసుకున్నాక మన ఆయిల్ అనేది హీట్ ఎక్కిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఈ విధంగా ఆయిల్ అనేది చక్కగా హీట్ ఎక్కింది కాబట్టి ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రెడీ చేసుకు పెట్టుకున్న బ్యాటర్ ఉంది కదా, చక్కగా బాగా కలుపుకుని పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్ bajji బ్యాటర్ని. చూసారు కదా ముక్క అనేది ఇందులో ముంచేటప్పుడు ఎంత చక్కగా కోట్ అవుతుందో, ముక్క అనేది ఏమీ కనిపించకుండా.
చక్కగా కోట్ చేసుకోవాలి. మనం కలుపుకునే విధానాన్ని బట్టి ఉంటుంది ఫ్రెండ్స్, మనం చేసే bajji అనేది టేస్ట్ అయినా స్ట్రక్చర్ అయినా కలిపే విధానాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఇవి చక్కగా పొంగుతూ కూడా వస్తాయి ఫ్రెండ్స్. మనం పిండిని కూడా ఎక్కువసేపు నానబెట్టలేదు, ప్రాసెస్ అనేది వెంట వెంటనే చేస్తున్నాం. అయినా కూడా చూడండి ఎంత చక్కగా వస్తాయో బజ్జీలు అనేవి. ఎక్కువసేపు చక్కగా కలుపుకుంటే బాగా మనం పిండి నానబెట్టకపోయినా చక్కగా పొంగుతూ పై ఉన్న లేయర్ అనేది మంచి థిక్నెస్తో చక్కగా క్రిస్పీగా ఎంత టేస్టీగా వస్తుంది ఫ్రెండ్స్. ఏ వెజిటేబుల్తో అయినా కూడా మనం బజ్జీలు అనేవి చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఇందులో ప్యాన్కి పట్టేవన్నీ బజ్జీలను తీసుకుని చక్కగా ఒకవైపు ఫ్రై అయ్యాక మరోవైపుకి చక్కగా టర్న్ చేసుకోవాలి. ఒకవైపుకి బంగారు వర్ణంలోకి చక్కగా మారాక మరోవైపుకి టర్న్ చేసుకుంటూ రెండు వైపులా కూడా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుంటే లోపలి వరకు చక్కగా మనం తీసుకున్న అరటికాయ అయినా లేదంటే ఆలు అయినా సరే చక్కగా కుక్ అవుతాయి. అరటికాయ అనేది తొందరగానే ఉడికిపోతుంది కదా అని మనం మరీ హై ఫ్లేమ్లో పెట్టకూడదు ఫ్రెండ్స్. తొందరగా పై ఉన్న లేయర్ అనేది మాడిపోయి పై లోపల మాత్రం పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. ఇలా చక్కగా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లో టిష్యూ వేసుకుని అందులోకి చక్కగా తీసుకుందాం. ఇప్పుడు కొద్దిసేపు ఫ్రై చేద్దాం. మన బజ్జీలు అనేవి ఫ్రై అయ్యి మంచి బంగారు వర్ణంలోకి మారే వరకు ఫ్రై చేసుకుని ఈ విధంగా చక్కగా ఒక ప్లేట్లోకి టిష్యూ వేసుకొని ఆ ప్లేట్లోకి మనం వేయించుకున్న బజ్జీలను తీసుకుందాం. చూసారు కదా ఎంత బాగున్నాయో, మంచి రంగులో కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. బంగారు వర్ణంలోకి ఎంత చక్కగా వచ్చాయో, రుచి కూడా అలానే ఉంటాయి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఎప్పుడెప్పుడు మీరు కూడా ట్రై చేసి తినేయాలి అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. నేను చూపించిన విధంగా తప్పకుండా ట్రై చేసి మీరు కూడా ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. మంచి రంగులో కనిపిస్తున్నాయి కదా. ఇలా చక్కగా అన్నీ ప్లేట్లోకి తీసుకున్నాక మిగతా మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలుతో ఏ విధంగా వేసుకోవాలో బజ్జీని చూద్దాం. ఇలా చక్కగా అరటికాయ బజ్జీలన్నింటినీ ప్లేట్లోకి తీసుకున్నాక ఇప్పుడు ఆలు ఉంది కదా, మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళాదుంప ఏదైతే ఉందో దాంతో కూడా వేసుకుందాం. చూసారు కదా, బంగాళాదుంప కూడా చక్కగా కోటైంది కదా. ముందుగా మనం అరటికాయ బజ్జీని ఎందుకు వేసుకున్నాము అంటే, మనం ముందుగా ఆలుతో కనుక బజ్జీలను ప్రిపేర్ చేస్తున్నట్లయితే ఓన్లీ ఆలుతో చేసుకున్నప్పుడు మాత్రమే చేసుకోవాలి. ఎందుకంటే బంగాళాదుంపల్లో వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్ అనేది రిలీజ్ అయ్యి మనం కలుపుకున్న పిండి అనేది కొద్దిగా పల్చగా అయిపోతుంది. కాబట్టి రెండు మూడు బజ్జీలను ఒకేసారి ప్రిపేర్ చేసుకునేటప్పుడు లాస్ట్లో మాత్రమే ఆలు బజ్జీని ప్రిపేర్ చేసుకోవాలి.
చక్కగా ఇలా ప్యాన్కి పట్టేవన్నీ ఆలూలని కూడా తీసుకుని అవి వేగేలోపు మన వీడియోలో విన్నర్ ఎవరో చూసేద్దామా ఫ్రెండ్స్. మరి ఈ వీడియోలో విన్నర్ వచ్చి సమీమా భాను ఫ్రెండ్స్. సమీమా భాను గారు కంగ్రాచులేషన్స్ అండి. మీరు మా దిల్లు కరిష్మా ఇన్స్టాలోకి వెళ్ళి మాకు పర్సనల్లీ కాంటాక్ట్ అవ్వండి. అలా మీరు కాంటాక్ట్ అయితే మీరు ఎవరనేది మాకు తెలుస్తుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఉన్నాయో కదా. మనం వేస్తున్న ఈ బజ్జీలా లేకపోతే బూరెలా అని డౌట్ వస్తుంది కదా, అంత చక్కగా పొంగుతూ వస్తున్నాయి. మనం పిండిని కూడా ఎక్కువసేపు నానబెట్టలేదు కూడా, వెంట వెంటనే ప్రాసెస్ చేస్తున్నప్పటికీ ఎంత చక్కగా వస్తున్నాయో చూసారు కదా. పై లేయర్ అనేది ఎంత చక్కగా పొంగుతుంది కదా. నేను చూపించిన మెథడ్లో చక్కగా పిండి అనేది కలుపుకుంటే నానబెట్టకుండా వెంట వెంటనే చేసుకున్నా కూడా ఇంత చక్కగా వస్తాయి బజ్జీలు అనేవి. చూసారు కదా, ఇలా ఒకవైపు మంచి బంగారు వర్ణంలోకి మారాక మరోవైపుకి ఈ విధంగా టర్న్ చేసుకోవాలి. చక్కగా bajji కావాలి అంటే bajji షాప్కి వెళ్ళాలి అని ఎప్పుడు ఆలోచించకండి ఫ్రెండ్స్. ఇంట్లోనే ఎంతో హైజీన్గా చక్కగా మీ చేతులతో మీరు ఏ bajji కావాలంటే ఆ bajji, ఒక్క శనగపిండి ఉండి వెజిటేబుల్స్ ఉంటే కనుక ఇలా ఇంట్లో చక్కగా ప్రిపేర్ చేసుకుని ఫ్యామిలీని కానీ పిల్లల్ని కానీ చక్కగా హ్యాపీ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇంట్లో ఎప్పుడైనా పిల్లలు స్నాక్ అడిగినప్పుడు ఈ విధంగా చక్కగా ప్రిపేర్ చేసి పెట్టండి. వెదర్ కూల్గా ఉన్నప్పుడైతే మంచిగా ఇంకా చక్కగా ఎంజాయ్ చేస్తూ బజ్జీలను కానీ లేదా పకోడీని కానీ చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటారు కాబట్టి ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టండి. చూసారు కదా, మంచి బంగారు వర్ణంలోకి వచ్చాయి కదా మన ఆలు bajji కూడా. ఈ విధంగా చక్కగా వేగాక మనం ఇందాక తీసుకున్న ప్లేట్లోకి వీటిని కూడా ఈ విధంగా తీసుకోవాలి. ఇలా చక్కగా తీసుకున్నాక ఇంకా ఫైనల్లీ మన ఆనియన్ ఉంది కదా, ఆనియన్ని కూడా ఏ విధంగా వేసుకోవాలో చూద్దాం. ఇలా చక్కగా ఆనియన్ని కూడా సేమ్ అదే పిండిలోకి కోట్ చేసుకోవాలి చక్కగా. చూసారు కదా, ఆనియన్ని ముంచినా కూడా మన పిండి అనేది చక్కగా కోట్ అయింది కదా. ఇప్పుడు ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఆనియన్ బజ్జీని ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. అలా అలా జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ వేస్తే సరిపోతుంది. ఎందుకంటే ఆనియన్ అనేది తొందరగా వేగిపోతుంది కాబట్టి అలా అలా వేస్తే సరిపోతుంది. చక్కగా onion bajji కూడా ఎంత చక్కగా పొంగుతూ వస్తుందో చూసారు కదా. ఇలా ప్యాన్కి పట్టేవన్నీ ఆనియన్ బజ్జీని కూడా తీసుకుని ఈ విధంగా టర్న్ చేసుకుంటూ వేయించుకోవాలి. చక్కటి బంగారు వర్ణంలోకి వచ్చేలాగా వేయించుకుంటే యమ్మీ రుచి అనేది చాలా బాగుంటుంది. వావ్, నాకు నచ్చిన ఉల్లి bajji కూడా ఎంత చక్కగా రెడీ అయిపోతుందో చూస్తున్నారు కదా. చక్కగా వెదర్ కూల్గా ఉన్నప్పుడు ఈ విధంగా చేసుకొని ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేస్తూ తినచ్చు ఫ్రెండ్స్. చక్కగా ఈ విధంగా ఇవి కూడా బాగా వేగాక సేమ్ అదే ప్లేట్లోకి మళ్ళీ ఈ బజ్జీలను కూడా తీసుకోవాలి. చక్కగా మంచి రంగులో కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్ మనం చేసే బజ్జీలు అనేవి. ఇలా చక్కగా మొత్తం తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక ఇంకా వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే. ఈ విధంగా మన బజ్జీలన్నీ ఈ విధంగా రెడీ అయిపోయాయి కదా ఫ్రెండ్స్. మూడు రకాల బజ్జీలు కూడా చక్కగా రెడీ అయిపోయాయి. ఎంత బాగున్నాయో చూడండి. నేను ఒకటి మీకు తుంచి కూడా చూపిస్తాను. చూసారు కదా లోపల వరకు ఎంత చక్కగా కుక్ అయిందో అరటికాయ bajji అనేది. అదేవిధంగా aloo bajji కూడా లోపల వరకు ఆలు కూడా చూస్తున్నారు కదా ఎంత చక్కగా కుక్ అయిందో. కరెక్ట్గా స్లైసెస్ అనేవి కట్ చేసుకుంటే చక్కగా కుక్ అవుతాయి. చూసారు కదా ఆనియన్ కూడా చక్కగా లోపలి వరకు బాగా ఫ్రై అయింది కదా. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఫ్రై చేసుకుంటే ఈ విధంగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు మనం వేడి వేడిగా పిల్లలకి పెద్దలకి అందరికీ ఎంజాయ్ చేస్తూ సర్వ్ చేసుకుందాం. అలాగే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి ఫ్రెండ్స్. మరిన్ని tasty and easy and quick recipes కోసం దిల్లు కరిష్మాస్ కిచెన్ని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.
ఇంతే ఫ్రెండ్స్, ఎంతో రుచిగల మంచి క్రిస్పీగా ఉండే మా బజ్జీలు అనేవి, అంటే మూడు రకాల బజ్జీలు అనేవి ఎంతో చక్కటి రుచితో రెడీ అయిపోయాయి. మీకు కనుక మా ఈ బజ్జీల రెసిపీ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.